లేదు. ఇంతకుముందు మనం ప్రెస్ మీట్ పెట్టాం కదా పెంచల్ రెడ్డి గారి మీద.
ఆ!
పెంచల్ రెడ్డి గారు రికార్డు మా దగ్గర మేము ఆల్రెడీ ప్రెస్కి ఇచ్చాము. ఆల్రెడీ ఆయన అన్నారు మా దగ్గరే కొనాలి రూపాయి ఎక్కువైనా.
ఆ!
ఎవరు చెప్పారంటే వాళ్ళు ఫలానా పెంచల్ రెడ్డి గారు చెప్పారు అనేసి మాతో అనడం వల్ల వీళ్ళంతా కలిసి ఏమన్నా చేస్తున్నారేమో అని ఒక డౌట్తో పెట్టడం జరిగింది.
ఆ!
ఇది
అదే 10 కోట్లు స్కామ్ అని చెప్పారు. ఆధారాలు నా కాడ ఉన్నాయి. నెక్స్ట్ ప్రెస్ మీట్లో చూపిస్తాను. ఏది చూపించండి ఒకసారి.
10 కోట్ల ప్రెస్ మీ అదే 10 కోట్ల స్కామ్ అన్నాం కదా, అదే ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఒక ట్యాంకర్కి 30,000 రూపాయలు.
ఆ! ఆ!
ఇప్పుడు పెంచల్ రెడ్డి అనే అతని దగ్గర కొనమని మమ్మల్ని డిమాండ్ చేశారని మీకు చెప్పాను నేను ఆల్రెడీ. 30,000 ఇంటూ రోజుకి 150 ట్యాంకర్లు, ఆ లెక్కన 6 నుంచి 10 కోట్ల రూపాయలు స్కామ్ జరుగుతుంది అనేసి ఒక గైడెన్స్ మా దగ్గర ఉన్న ప్రూఫ్, డైలీ లోడ్ అయ్యే ట్యాంకర్లు బట్టి మేము చెప్పడం జరిగింది. ఇది రోజు అక్కడ కూడా రిజిస్టర్డ్ అవుతాయి, రోజు ఎన్ని ట్యాంకర్లు లోడ్ అవుతాయి, ఎంత పోతుంది, ఎంత వస్తుంది అనేది ప్రతి ఒక్కటి రికార్డెడ్గా ఉంటుంది యూనియన్ ఆఫీస్లో. దీనివల్ల ఇలా మనం మాట్లాడాల్సి వచ్చింది. నిన్న మన పెంచల్ రెడ్డి గారు నా మీద ప్రెస్ మీట్ పెట్టారు. కానీ ఆయన నేను చెప్పేది హరికథ అయితే ఆయన చెప్పేది బుర్రకథ. అలా చెప్తే మన సమాధానం, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన మా దగ్గర కొనాలని మేము చెప్పలేదు, అసోసియేషను, రైతులు ఇవన్నీ చెప్తున్నారు. కానీ నేను అడిగిన దానికి ఒక క్వశ్చన్ కూడా నా దగ్గర ప్రూఫ్ ఉంది కదా ఆయన మాట్లాడినట్టు, అది చెప్పడం లేదే. నా దగ్గర ప్రూఫ్ ఉంది కదా. పెంచల్ రెడ్డి గారు సార్ని వాడారు, ఇదే జరిగింది. ఎమ్మెల్యే గారిని వాడేశారు. పెంచల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారిని వాడి ఇట్లా మిస్గైడెన్స్ చేసి జనాల్లో వ్యాపారస్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
దీని అందరికి కారణం పెంచల్ రెడ్డేనా?
100% ఇప్పుడు నా దగ్గర రికార్డు ఉంది కదా, వాళ్ళ మాట్లాడిన రికార్డు ఖచ్చితంగా ఉంది.
సార్ మీ రికార్డు
మీకు ఫార్వర్డ్ చేస్తాను, నేను అందరికి ఫార్వర్డ్ చేస్తాను.
ఒకసారి చూపించండి, అక్కడే వినిపించండి, రికార్డ్ చేసుకుంటాం.
చెప్పమ్మా.
అన్న అదే ఇది మనకు తెలియడం లేదు నా అక్కడ బ్రోకర్స్ మనం కొనుగే సరుకు ఉంటే
తెలియకపోతే మీరు మాట్లాడుకోవాల్సిందే బాబు. మీ నెంబర్ అయితే ఇంకొకసారి పొరపాటు అయితే బ్లాక్ లిస్ట్ పెడతా, మీకు యూనియన్ స్లిప్ ఇవ్వరు. మీరు ఎవరి దగ్గర, ఏ బ్రోకర్ దగ్గర కొంటున్నారో ఆ బ్రోకర్ని అడగండి మీరు.
చిన్నది.
ఏ, ఆ, వాళ్ళు చెప్పడం లేదు నా, నీకెందుకు ఎత్తిస్తాము.
అయ్యా మీరు తమిళనాడు కర్ణాటక బ్రోకర్ ఫస్ట్ బిల్లు అని అడగండి.
అవును, మేము ఎత్తిస్తాము.
తెలిసేది ఏముంది, అడగండి. అడగకుండా ఉంటే మీరు ఆ పెనాల్టీ మీరు పడతారు, వాళ్ళు పడరు.
అవునా, ఎంత వేస్తారు నా పెనాల్టీ?
పెనాల్టీ వేసేది ఇంక మా లిస్టులో, మా అసోసియేషన్ లిస్టులో తీసి పారేస్తాం
ఎక్కడ పోర్ట్లోనా?
ఆ పోర్ట్లో. ఆ తర్వాత నువ్వు డైలీ ఒక బండి ఎత్తాలంటే ఒక బండి వాళ్ళు యూనియన్ బండి ఎత్తుకో, ఒక బండి నీది, ఒక బండి యూనియన్ బండి, ఆ విధంగా దొరుకు.
ఉహు. ఆ, వీళ్ళు ఎట్లా ఎవరు చెప్పడం లేదు.
మా లిస్ట్ నువ్వు కొనేవాడిని అడగవయ్యా, కొనేవాడిని అడుగు,
ఉమ్.
ఇంకొకటి కూడా ఉంది, ఇంకొక రికార్డు కూడా ఉంది.
అడిగి కొను.
ఆ,
ఇప్పుడు నాకు ఫోన్ చేసావు, ఇమామి లోడింగ్ అయ్యా అని చెప్పిన.
అన్నా.
అన్నా నీ డైరెక్ట్ ఆంధ్ర బ్రోకర్లా తెలంగాణ బ్రోకర్లా అని అడుగు, అప్పుడు మేము చెప్తాం కదా, అప్పుడు నువ్వు కొనుక్కో.
ఉమ్, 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 ఉమ్. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆంధ్ర బ్రోకర్ మేమే కదా, మీకు ఎందుకు అది.
మీరు అనుకుంటే ఎందుకు అనుకుంటే ఇబ్బంది పడేది నువ్వు.
కాదు, నా పేమెంట్ వీళ్ళకే కదా, వాళ్ళు ఏమంటారంటే
పేమెంట్ ఇచ్చినా వాళ్ళు లోడింగ్ తమిళనాడు కర్ణాటక బ్రోకర్ దగ్గర ఇస్తే ఆ రోజు రెస్పాన్సిబిలిటీ మన మీటింగ్ లో చెప్పింది అది.
ఉమ్,
ఎవరన్నా డీలర్ ఆంధ్ర డీలరు నిన్న వాయిస్ మెసేజ్ కూడా పెట్టాడు సెక్రటరీ, అది వినలేదా నువ్వు?
ఉమ్. లేదు నా, ఒకసారి నాకు ఫార్వర్డ్ చేస్తారా
మీరు ఇప్పుడు చెప్తున్నా ఇంతో బాబు, ఎన్ని ఆర్గ్యుమెంట్లు వద్దు.
అన్నా? అన్నా.
శబరి కొన్నా వాడు సందీప్ గారు కొన్నా నువ్వు ఏం అడుగుతావు అంటే బ్రోకర్ ఎవరే నీకు ఫస్ట్ బ్రోకర్ ఎవరు?
ఉమ్. ఆ.
ఇమామి లోడింగ్
రికార్డు ఆ 20,000 రూపాయలు ఎక్కువ ఉన్న రికార్డు కూడా మా దగ్గర ఉంది.
పెట్టినా.
చెప్పు.
హోల్సేల్ ట్రేడర్స్ అదే మా ఫాదర్ ఫోన్ చేశారంట కదా అది. హలో.
శ్రీధర్ అబ్బాయి.
అవునవును.
హలో, బ్రోకర్ల దగ్గర బిజినెస్ చేయకూడదు.
అవును అవును.
పోయిన నెలలో జూలైలో మనం కడపలో మీటింగ్ పెట్టుకొని ఇంటిమేషన్ అసోసియేషన్ కూడా మీ నాయనకి ఇచ్చింది.
ఓకేనా?
ఇప్పుడు మనం ఈ 1వ తారీఖు నుంచి మనం స్ట్రిక్ట్ గా చూస్తున్నాం.
ఓకేనా?
నిన్న ఈ రోజు కర్ణాటక బ్రోకర్ ద్వారా మన బండి లోడ్ అయింది.
అన్నా. లేదన్నా, చీరాల వాళ్ళ దగ్గరే మనం కొనింది.
బండి నెంబర్ 1. నేను చెప్పేది అదే, చీరాల వాడి దగ్గర కొన్నా వాడు ఏడ కొన్నాడని మనం అడగాల.
అన్నా. ఆ, ఓకేనా?
మీరు కర్ణాటక తమిళనాడు బ్రోకర్లు అయితే మేము ఎత్తుకోమయ్యా.
సరే సరే అన్న.
చీరాల సందీప్ ద్వారా నేను లోడ్ అయింది నీకు, నాకు తెలుసు, లిస్ట్ వచ్చింది నా కాడికి.
అవునవును అన్నా.
నెక్స్ట్ నువ్వు సందీప్ దగ్గర కొన్నా శబరి దగ్గర కొన్నా ఫోన్లో మీరు అడగండి, కొనేటప్పుడు అడగండి లోడింగ్ ఎక్కడ, కర్ణాటక తమిళనాడు అయితే మాకు పెట్టద్దు,
అన్నా. సరే సరే. సరే అన్న. సరేనా?
మాకు ఆడ యూనియన్లో న్యూసెన్స్ అయ్యా, యూనియన్ నుంచి ఫోన్లు వస్తున్నాయి మాకు వద్దు చెప్పేసేయండి.
సరేనా? అట్లేనా?
ఈ రోజు లోడ్ అయ్యే దానికి ఇబ్బంది అని కాదు, ఈ రోజు మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా.
సరేనా? అట్లేనా? అట్లేనా?
అది నెక్స్ట్ టైం మళ్ళా లోడింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా యూనియన్లో పేరు తీసేస్తా నెంబరు.
సరేనా? అట్లేనా? నేను చెప్తాలేనా, అడిగి చేస్తారు.
దానివల్ల మేము మిస్గైడెన్స్, వీళ్ళు ఇలా మమ్మల్ని మిస్గైడెన్స్ చేసి ఎమ్మెల్యే గారి పేరు చెప్పడం ఇట్లా సమంజసం కాదని నేను ఇట్లా జరిగిందని సార్కి క్షమాపణ కోరుకుంటూ ఈ ప్రెస్ మీట్ని ముగిస్తున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100 లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000 లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.